ఈరోజు చాలా పెద్ద ఎత్తున వెన్నుపోటు దినోత్సవం చేయడం జరిగింది. మరి మా అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు వెన్నుపోటు దినోత్సవం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి తెలుసు, సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అయింది. ప్రభుత్వంలోకి వచ్చేందుకు సూపర్ 6 అంటూ, మరి తల్లికి వందనం అంటూ, అది కూడా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం అంటూ 15,000 రూపాయలు చొప్పున ప్రతి పిల్లవాడికి వేస్తానంటూ, మరి మహిళా శక్తి కింద 18 ఏళ్ల వయసు దాటిన ప్రతి ఒక్క మహిళకి కూడా సంవత్సరానికి 18,000 వేస్తామంటూ, రైతు భరోసా కింద 20,000 రైతు భరోసాకి ఇస్తామంటూ, మరి సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3, ఉచిత బస్సు, ఇలా రకరకాలుగా చెప్పుకుంటూ, పెన్షన్స్ అంటూ ఇలా రకరకాలు చెప్పుకుంటూ ఒక పెన్షన్ తప్ప మిగతా ఏది కూడా ఊస లేదు, ఏ ప్రస్తావనే లేదు. సిలిండర్లా మరి ఒక సిలిండర్ ఇచ్చి అది కూడా అందరికీ ఇవ్వకుండా, పెన్షన్లు కూడా 18 లక్షల పెన్షన్లు ఏవో ఉంటే వాటిని 12 లక్షలకు ఎంతకో తగ్గించడం జరిగింది. మరి బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తా అన్నారు, అది లేదు. ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. మరి ఇన్ని అబద్ధాలు చెప్పి మరి ఎందుకు నెరవేర్చట్లేదో కూటమి ప్రభుత్వం ఆలోచించాలి. అంతేకాకుండా వారు చేసే ఏదైతే మరి మాటలు చెప్పుకుంటూ ముందుకు వెళ్తున్నారో, సంవత్సర కాలంలోనే మేము ఏమీ చేయలేదని మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. సంవత్సర కాలంలోనే మేము అన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది.
సంవత్సరం రోజుల్లోనే మీరు ఈరోజు మాట్లాడుతూ ఈ విద్రోహ దినము, వెన్నుపోటు దినం అని చెప్పి కేవలం మీ ఉనికిని కాపాడుకుని ఆడే డ్రామాలు రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. మరి ఇక్కడికి వచ్చినప్పుడు వీరు మాట్లాడుతున్నారు, వైఎస్ఆర్ పార్టీ మాట్లాడుతూ ఉంది, ఏం మాట్లాడుతూ ఉంది? హామీలు అమలు చేయలేదు, హామీలు అమలు చేయలేదు, హామీలు అమలు చేయలేదు అని చెప్పి. నేను అడుగుతున్నా, పత్రికాముఖంగా అడుగుతున్నాం, ఏదైతే సంవత్సరం పాలన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేపట్టినప్పుడు ఈరోజు మేము ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సరం పాలనలో మేము చెప్పిన మాటలు, హామీలు ఎన్ని అమలు పరిచాం, నీవెన్ని అమలు పరిచాం? ఈరోజు మొట్టమొదటిగా మీరు చూస్తే గతంలో మేము చెప్పాం యువతకు అందరూ కూడా మెగా డిఎస్సి ఇస్తాం, 16,300 పైచిలకు పోస్టులు ఇస్తామని చెప్పి ఇచ్చిన మాట నిలబెట్టుకుని ఈరోజు సంవత్సరం లోపలే డిఎస్సిని పిలిపించి యువతకు అదే రకంగా టీచర్లకు పోస్టులు ఇచ్చేటువంటి దానికి శ్రీకారం చుట్టింది కూటమి ప్రభుత్వం. నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రులు కాదా? ఈ హామీ ఏదైతే ఉందో దీన్ని అమలు చేయలేదా అని అడుగుతున్నాం. అదేవిధంగా మీరు చూస్తే మహిళలకు ఏదైతే సూపర్ 6లో భాగంగా దీపం 2 పథకం కింద ఏదైతే గ్యాస్ సిలిండర్లు ఉన్నాయో ప్రతి ఒక్క మహిళకు ఈ యొక్క కార్యక్రమాలు ఇచ్చి అదేవిధంగా ప్రతి ఒక్క మహిళకు గ్యాస్ సిలిండర్ల ద్వారా ఇస్తామన్నటువంటి మాటని నిలబెట్టుకునేది కూటమి ప్రభుత్వం కాదా? అదే రకంగా మీరు గత ప్రభుత్వంలో పెన్షన్లు 1000 రూపాయలు పెంచడానికి 250 250 పెంచుతామని చెబుతూ 5 ఏళ్లు చెయ్యి సాగదీసి మీరు మాట్లాడిన మాటలు 5 ఏళ్లలో కనీసం పెంచిన దాఖలాలు లేవు. ఈరోజు దేశంలోనే అవ్వలకు, తాతలకు, ముసలి వాళ్లకు, వికలాంగులకు, ఇంటి నుంచి కదలలేనటువంటి పరిస్థితి ఉన్న వాళ్ళకి 4,000, 6,000, 15,000 ఇచ్చే కాదా అని అడుగుతున్నాం. ఇది చెప్పిన హామీ అమలు చేసినట్టు కాదా అని అడుగుతున్నాం. అదే రకంగా మీరు నాశనం చేసిన అన్నా క్యాంటీన్లని ఈరోజు దాదాపు 200 పైచిలుకు రాష్ట్రంలో అన్నా క్యాంటీన్ల మొత్తం సాధించి అన్నా క్యాంటీన్లు మొదలుపెట్టి మరి పేదవాడి పొట్ట మీరు కొడితే పేదవాడి కడుపు 3 పూటలు నింపే కార్యక్రమాన్ని పెట్టింది, మొదలుపెట్టింది కూటమి ప్రభుత్వం కాదా అని అడుగుతున్నాం. ఇది చెప్పిన హామీ అమలు చేసినట్టు కాదా అని అడుగుతున్నాం. అదే రకంగా మీరు నాశనం చేసిన అన్నా క్యాంటీన్లని ఈరోజు దాదాపు 200 పైచిలుకు రాష్ట్రంలో అన్నా క్యాంటీన్ల మొత్తం సాధించి అన్నా క్యాంటీన్లు మొదలుపెట్టి మరి పేదవాడి పొట్ట మీరు కొడితే పేదవాడి కడుపు 3 పూటలు నింపే కార్యక్రమాన్ని పెట్టింది, మొదలుపెట్టింది కూటమి ప్రభుత్వం కాదా అని అడుగుతున్నాం.